నీకోసం నువ్వు పెంచుకునే పని అయితే గర్భఫలాన్ని దేవుడు ఇవ్వడు. ఇంతమందిని చూశాను నేను, ఇంతమందిని చూసా, బోరు నేడుస్తున్నారు వాళ్ళు. ఆస్తి నమ్మి బాగా చదివిచ్చారు వాడిని, చిన్న పట్టలో ఉంచేసి ముద్ద పెడతానికి నోసుకునేవాళ్ళు లేరు. చర్మం అంతా ఎముకలు కతుకుపోయి సరిగ్గా భోజనం లేక నీళ్లు లేక ఏడ్చి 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 చనిపోయిన తల్లిదండ్రులు ఎంతమందినో చూశాను నేను. వేళ నువ్వు ఎవరి కోసం పెంచుతున్నావు గర్భఫలాన్ని? నీకోసం నువ్వు పెంచుకుంటున్నావా? నీకోసం నువ్వు పెంచుకుంటున్నావా? నీకోసం నువ్వు పెంచుకునే పని అయితే గర్భఫలాన్ని దేవుడు ఇవ్వడు. దేవుడి కోసం పెంచాలని గర్భఫలాలని దేవుడు ఇచ్చాడు. దేవుడి కోసం పెంచకపోతే దాని వలన వచ్చే నష్టాన్ని తల్లిదండ్రులు పూర్తిగా వాళ్ళు అనుభవించాల్సి ఉంటుంది. అందుకని గర్భఫలం మనం ఎవరికి ఇస్తున్నాము? ఎలా పెంచుతున్నాము? లోకం కోసం పెంచుతున్నామా? ఆస్తుల కోసం పెంచుతున్నామా? లేదంటే దేవుడిచ్చిన బిడ్డను దేవుడి కోసం పెంచుతున్నామా? దేవుడి కోసం పెంచి చూడు, అతను బాగా పెరుగుతాడు. నీవు మంచానున్నప్పుడు కానీ, లేదంటే నువ్వు లెగవలేని స్థితిలో కానీ చక్కగా నీకు అన్నం పెడతాడు, చక్కగా నీకు నీళ్ళు ఇస్తాడు, చక్కగా నీకు ఆదరిస్తాడు నిన్ను. నువ్వు మంచాన ఉన్నప్పుడు నువ్వు కానీ దేవుళ్ళో కానీ పెంచకపోతే ఇసిరి మొహాన్ని కొట్టి చెల్లిపోతాడు. ఇంతమందిని చూశాను నేను, ఇంతమందిని చూసా, బోరు నేడుస్తున్నారు వాళ్ళు. ఆస్తి నమ్మి బాగా చదివిచ్చారు వాడిని, బాగా చదువుకున్నాడు, చదువుకొని ప్రయోజకుడు అయిపోయాడు. ఇప్పుడు లక్షల జీతం వస్తున్నసరికి తల్లిదండ్రుల్ని చూడక చిన్న పట్టలో ఉంచేసి ముద్ద పెడతానికి నోసుకునేవాళ్ళు లేరు. చర్మం అంతా ఎముకలు కతుకుపోయి సరిగ్గా భోజనం లేక నీళ్లు లేక ఏడ్చి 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 చనిపోయిన తల్లిదండ్రులు ఎంతమందినో చూశాను నేను. దీని అంతటి కారణం ఏంటో తెలుసా? బిడ్డని దేవుళ్ళు పెంచితే ఆ భయము, ఆ జాలి, ఆ దయ బిడ్డలకు ఉండిద్ది. వాళ్ళు తినకపోయినా తల్లిదండ్రులు పెంచుతారు. అందుకేనండి గర్భఫలము నీకు అందుకే ఇచ్చాడు, దేవుళ్ళే పెంచమని ఇచ్చాడు. చెట్టు ఫలం నీకు, గర్భఫలం ఎవరికి? నువ్వెవరికి ఇవ్వాలి? దేవుడికి ఇవ్వాలి. ఇస్తున్నామా మనందరం? ఇస్తున్నామా?